ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న మన సబ్స్క్రైబర్స్కి అయితే చాలామందికి మంచి జరుగుతుందంట ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారిని మనసులో తలుచుకుని ఒక నెంబరు తాకు తల్లి. వారి మనసులో ఏమి ఉంది, నీపై ప్రేమ ఉందా లేదా అనేది తెలుసుకో అమ్మా. నేను చెప్పేది విన్నావు అంటే ఎంతో సంతోషిస్తావు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, ఫైవ్ సిక్స్ సెవెన్. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలను తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఐదో నెంబరు ఐదవ నెంబరు భార్యాభర్తల గురించి కావచ్చండి, ఇష్టపడిన వ్యక్తుల గురించి కావచ్చు. మన బాబాగారు ఇలా చెప్తున్నారు, తల్లి ఐదవ నెంబరు తాకావు కదమ్మా, మీరిద్దరూ కూడా చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో చాలా దూరం అయితే వచ్చిందమ్మా, చాలా మనస్పర్ధలు అయితే వచ్చాయి. ఆ వ్యక్తి చాలా తప్పుడు నిర్ణయం అయితే తీసుకున్నారు. జరిగినవన్నీ కూడా ఆ వ్యక్తికి గుర్తొస్తున్నాయి. ఆ వ్యక్తి ఇప్పుడు నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. కానీ మీ ఇద్దరి మధ్యలో ఒకరికి ఒకరు మాటలు అనేవి లేవు. తొందరలోనే ఆ వ్యక్తి నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారమ్మా. కానీ ఆ వ్యక్తికి భయమేస్తుంది, ఇదేదో రిస్క్లా ఉంది అని అనుకుంటున్నాడు. అది ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, మీ ఇద్దరి మధ్య గొడవలు జరగటం వల్ల కావచ్చు. అందువల్ల ఆ వ్యక్తికి భయమేస్తుందమ్మా. ఆ వ్యక్తి అయితే నీ దగ్గరికి రావాలి అని చాలా బలంగా కోరుకుంటున్నారు. నీ దగ్గరికి చాలా తొందరలోనే రావాలి అని ఆ వ్యక్తి కోరుకుంటున్నారమ్మా. ఇద్దరి మధ్య ఎంత దూరం వచ్చినా ఆ వ్యక్తి నిన్ను కలవాలి అని కోరుకుంటున్నాడు. నీ కోపానికి అతను భయపడుతున్నారు, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే మనసులో మాట చెప్పటానికి నీ వద్దకైతే వస్తాడు తల్లి. ప్రతిక్షణం నీ గురించే ఆలోచిస్తూ నిన్ను చాలా స్పెషల్గా భావిస్తున్నారు. నీవు అతనికి ఇచ్చిన ప్రేమనైతే వచ్చే జన్మలో కూడా తిరిగి ఇవ్వలేనంత ప్రేమనైతే నువ్వు ఆ వ్యక్తికి ఇచ్చావమ్మా. వారికి చాలా నిస్వార్థమైన ప్రేమను ఇచ్చావు. కానీ వారి నుండి తిరిగి నీకు ఎటువంటి ప్రేమ దక్కలేదు. ఇప్పుడైతే ఆ వ్యక్తి నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు. ఇప్పుడైతే ఇదే కోరుకుంటున్నాడు. ఎప్పుడు నీతో మాట్లాడాలి, ఎప్పుడెప్పుడు నిన్ను కలవాలా అని కోరుకుంటున్నాడమ్మా. నీకు కొంచెం కోపం ఎక్కువగా ఉండటం వల్ల అతను భయపడుతున్నాడు. బిడ్డ, నువ్వు కొంచెం కోపం తగ్గించుకుంటే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం బలపడుతుంది అని అయితే నేను చెబుతున్నాను తల్లి. మీ ఇద్దరికీ మంచి టైం అనేది అతి కొద్ది రోజుల్లోనే వస్తుందమ్మా. మీ ఇద్దరూ కలవటానికి మంచి పాసిబిలిటీ ఉంది తల్లి. మీ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుందమ్మా. ఆలోచనలపై నియంత్రణ కలిగి ఉండండి. కోపాన్ని తగ్గించుకుంటే అంతా కూడా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది తల్లి. సంతోషంగా ఉంటారు. నా ఆశీర్వాదం మీకుంటుంది తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇప్పుడు ఆరవ నెంబరు. ఆరవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఈ క్షణం నీ సమస్యలన్నీ కూడా నెత్తి మీద పెట్టుకుని చాలా ఒత్తిడికి గురవుతున్నావు. నీకు ప్రతి చోట వర్క్ పరంగా కానీ, మనసుకు సంబంధించి కానీ, వ్యక్తిగత విషయాలు కానీ అన్నిటినీ మనసులో పెట్టుకుని చాలా ఒత్తిడికి గురవుతున్నావు తల్లి. బాబా, నేను ఏ పని చేసినా సరే కలిసి రావటం లేదు. నా మనసు విరిగిపోయింది. ప్రతి క్షణము కూడా దాని గురించే ఆలోచిస్తూ బ్రతుకుతున్నాను. ప్రతిసారి కూడా అదే గుర్తొస్తుంది అని చాలా విచారంగా ఉన్నావు కదమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగటం లేదు అని చాలా బాధపడుతున్నావు కదా తల్లి. బిడ్డ, నువ్వు అస్సలు బాధపడవలసిన అవసరం లేదు. నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. ఇక మీదట నువ్వు చేసే పని అంతా కూడా మంచిగానే జరుగుతుందమ్మా. ఈ క్షణం నువ్వు అనుభవించే ఒత్తిడి ఏదైతే ఉందో అది నీ నుండి దూరం కాబోతుంది. ఇప్పటి వరకు నువ్వు వెనకడుగు వేసినా ఇక మీదట నేను నీ దగ్గరే ఉండి ముందు అడుగు వేయిస్తాను తల్లి. నేను చెప్పే ఈ పద్ధతిని అనుసరించు తల్లి. ఇప్పుడు నువ్వు నీ జీవితంలో ఏదైతే ఒత్తిడికి గురవుతున్నావో అవన్నీ కూడా నీకు దూరమైపోతాయమ్మా. నువ్వు ఎంతో మంచి స్థాయిలో ఉంటావు. నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధిస్తావు తల్లి. నీ బాబా వాకు సత్యవాకు తల్లి. బిడ్డ, నువ్వు అనుకున్నవన్నీ జరిగి నీ మనసు సంతోషంగా ఉండేలాగా చిన్న మాట చెబుతానమ్మా. నువ్వు నా జీవిత చరిత్ర పారాయణం చేయి తల్లి. ఎంతో భక్తి శ్రద్ధలతోటి నా జీవిత చరిత్ర పారాయణం చేశావు అంటే నీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా నువ్వు అనుకున్న దానిలో సక్సెస్ అవుతావమ్మా.
నువ్వు కోరింది నీ కాళ్ళ దగ్గరికి వస్తుందమ్మా. నా కోసం ఈ చిన్న పని చేయి తల్లి, నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుందమ్మా అని అయితే మన బాబా గారు ఆరో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు ఏడవ నెంబరు ఏడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఆనందకాలం ఆరంభమైందమ్మా. నీ కష్టాలకి ఇవే చివరి రోజులు తల్లి. చాలాసార్లు నన్ను అడిగావు కదమ్మా, బాబా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు అని, నా జీవితం ఎందుకు ఇంత ఇరకాటంలో ఉంది అని, ప్రశాంతమైన జీవితం నేను జీవించలేనా బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నీ అన్ని ప్రశ్నలకి కూడా నేను సమాధానం చెబుదామని వచ్చాను తల్లి. ఓపికగా వినమ్మా. ఎందుకు నీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినాయి అని నువ్వే అర్థం చేసుకుంటావు. ఆరంభ కాలంలో నీకైన కొన్ని ఈ చిక్కులు చిన్నవిగానే ఉన్నాయి. నువ్వు కూడా ఈ బాధలని దాటి దాటేశావమ్మా. కానీ కాలం గడిచే కొద్దీ నీకైన కష్టాలు ఎక్కువయ్యాయమ్మా. ప్రారంభంలో లాగా ఈ కష్టాలని దాటలేకపోతున్నావు కదా తల్లి. అప్పుడు ఉన్న ధైర్యం, పోరాడే ఓపిక ఇప్పుడు నీ దగ్గర లేవు తల్లి. ఇప్పుడు నీకు అర్థమైంది ఇది చిన్న పోరాటం కాదు అని, ఇది దాటేందుకు నా శక్తి సరిపోదు అని, ఏదో ఒక శక్తి కావాలి అని. ఆఖరికి నీ సాయి తండ్రి పాదాల వద్దకు చేరావు కదా తల్లి. ఒక్కసారి నీ జీవితాన్ని తిరిగి చూడమ్మా. నువ్వు చదువుకునేటప్పుడైనా, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడైనా వాటి కోసం పరీక్షలు జరుగుతూ ఉంటాయి కదమ్మా. ఒక్కొక్క సంవత్సరం అన్నిటి గురించి పరీక్షలు రాసి ఆఖరిగా లాస్ట్ పరీక్షలు రాసిన తర్వాతే కదమ్మా అందులో మంచి మార్కులు తెచ్చుకుని తర్వాత తరగతులకి వెళతావు కదా తల్లి. కష్టమైనా సరే, పరీక్షలు సులువైనా సరే అవి రాసిన తర్వాతే కదమ్మా తర్వాత తరగతులకి వెళ్ళేది. ఎంతో కష్టపడి చదివి పరీక్షలు రాసి పై క్లాసులకి వెళుతున్నావు కదమ్మా. పరీక్షల టైంలో ప్రతి విద్యార్థి కూడా తప్పకుండా పరీక్షలు రాయవలసిందేనమ్మా. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నించినప్పుడు పరీక్షలు రాసి మంచి మార్కులు వస్తేనే కదమ్మా ఉద్యోగం ఇస్తారు. అలాగే నీ జీవితంలో కూడా జరుగుతుంది ఇదే తల్లి. ఆరంభ సమయంలో అందరికీ పరీక్షలు జరుగుతూనే ఉంటాయి తల్లి. ఈ పరీక్షలను కష్టాలను దాటితేనే తల్లి మంచి జీవితం లభిస్తుందమ్మా. ఈ పరీక్ష అనే కష్టాన్ని దాటావు అంటే తప్పకుండా మంచి స్థాయికి చేరుకుంటావు తల్లి. నువ్వు అస్సలు భయపడవద్దమ్మా, ఆందోళన పడవద్దు. సమస్య లేని జీవితం ఎవరికీ ఉండదమ్మా. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అందరూ కూడా సమస్యలను నెట్టుకుంటూ వస్తున్నవారే తల్లి. వారు ఎంతో ధైర్యంగా ఆలోచనలతోటి ముందడుగు వేస్తున్నారు. అలాగే నువ్వు కూడా తల్లి ఎంతో మంచి ఆలోచనలతోటి ధైర్యంగా ముందు అడుగు వేయమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. ప్రతి క్షణము నన్ను ఆరాధిస్తూనే ఉంటావు, నా నామజపం చేస్తూనే ఉంటావు. అటువంటి నీకు ఇకపై ఎటువంటి కష్టం రాదమ్మా. నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుంది తల్లి.
ఇకపై అన్ని శుభవార్తలే వింటావమ్మా. నీ జీవితంలో శుభగడియలు ఆరంభమయ్యాయి. సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, ఐదవ నెంబరు, ఆరవ నెంబరు, ఏడవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈరోజు మన బాబా గారు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.